Hello friends, I'm Ramu. Welcome back to our channel Bhooloka Viharam. Friends, నేను ఈ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిహేను కార్తీక పౌర్ణమి రోజున తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ ఎన్టీఆర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన కన్నుల పండుగగా జరుగుతున్న కార్తీక దీపోత్సవ వేడుకను చూడడానికి వెళ్ళాను. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో జరిగే ఈ కోటి దీపోత్సవానికి ప్రత్యేక గుర్తింపు, ఆదరణ ఉంది. ప్రతి సంవత్సరం ఎన్టీవీ భక్తి టీవీ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎప్పటిలాగానే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కూడా భక్తులకు ఆధ్యాత్మిక వైభవం అందించేందుకు కోటి దీపోత్సవ జాతర సిద్ధమైంది. నవంబర్ తొమ్మిది నుంచి ఇరవై ఐదవ తారీఖు వరకు పదిహేడు రోజుల పాటు జరగనున్న ఈ కోటి దీపోత్సవ వేడుకకు ఘనంగా ఏర్పాట్లు చేశారు. ఈ కోటి దీపోత్సవ వేడుకల్లో భాగంగా దేవాది దేవులైన శివకేశవులు ఇరువురికి ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. అత్యంత వైభవంగా జరిగే ఈ వేడుకలను తిలకించడానికి కొన్ని వేల మంది భక్తులు ఈ ఎన్టీఆర్ స్టేడియంకి వచ్చారు. చుట్టూ ఎటు చూసినా భక్త జన సందోహంతో నిండిపోయి చూడ్డానికి కన్నుల పండుగగా ఈ ప్రాంతం అంతా కూడా భక్తిభావంతో నిండిపోయి ఉంది. రెండు వేల పన్నెండవ సంవత్సరంలో శృంగేరి పీఠాధిపతి జగద్గురు భారతీ తీర్థ మహాస్వాముల వారి అమృతహస్తాల మీదుగా ఈ కోటి దీపోత్సవ వేడుక ప్రారంభమైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎంతై వటుడింతై అన్నట్టుగా ఈ కోటి దీపోత్సవ వేడుక ప్రతి సంవత్సరం భక్తుల నుంచి విశేష ఆదరణ పొందుతూ ఉంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున జరిగే కోటి దీపోత్సవ వేడుకల్లో అత్యంత ప్రధానమైనది అరుణాచలం నుంచి తీసుకువచ్చిన స్వామివారి అమ్మవారి ఉత్సవ విగ్రహాలకి కళ్యాణం జరిపిస్తారు.
పరమ పవిత్రమైన మంగళసూత్రములు దర్శనమిస్తున్నాయి. అందరూ కళ్ళకద్దుకోండి. వివాహమైన మహిళలు మీ మాంగళ్యములను కూడా కళ్ళకద్దుకోండి. అమ్మవారి మాంగళ్య బలం మీ అందరికీ కలుగుతుంది. సకల సౌభాగ్యాలు కలుగుతాయి. రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు చేస్తూ ఉండాలి.
స్వామివారికి అమ్మవారికి కళ్యాణం జరిగిన అనంతరం జ్వాలాతోరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.
జ్వాలాతోరణం అనంతరం కళ్యాణం జరిగిన అరుణాచలేశ్వర స్వామివారి అమ్మవారి ఉత్సవ విగ్రహాలను ఊరేగిస్తారు. ఈ కార్తీక పౌర్ణమి రోజున జరిగే కోటి దీపోత్సవ వేడుకలకి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సతీ సమేతంగా వచ్చి కోటి దీపోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. రేవంత్ రెడ్డి గారి భార్య స్టేజీ మీద ఉన్న దీపాలు వెలిగిస్తున్న అదే సమయంలో స్టేజీ కింద ఉన్న భక్తులు వారి దగ్గర ఉన్న ప్రమిదలోని దీపాలను వెలిగించారు. ఎన్టీఆర్ స్టేడియంలో ఉన్న భక్తులందరూ కలిసి ఒకేసారి దీపాలను వెలిగించగానే ఈ గ్రౌండ్ ఆవరణమంతా దీపకాంతులతో దగదగా మెరిసిపోతూ భక్తి పారవశ్యంతో భక్తులందరూ కలిసి శివనామస్మరణతో ఈ గ్రౌండ్ అంతా మారుమోగిపోయింది. భక్తులందరూ కలిసి కార్తీక దీపాలను వెలిగించిన తర్వాత స్టేజీ మీద బంగారు లింగోద్భవ కార్యక్రమాన్ని మరియు సప్తహారతుల కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించారు.
నాగహారతి, నంది హారతి, సింహహారతి, నక్షత్రహారతి.
సప్తహారతుల తర్వాత పరమేశ్వరునికి వివిధ రకాల హారతులతో నీరాజనం సమర్పించారు. నీరాజన అనంతరం కొంతమంది కళాకారులతో సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు.
ఫ్రెండ్స్, చూశారు కదా, హైదరాబాద్ ఎన్టీఆర్ స్టేడియంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా koti deepotsavam వేడుకలు చాలా బాగా ఘనంగా జరిగాయి. నేను ఈ కార్తీక పౌర్ణమి రోజున ఈ కోటి దీపోత్సవాల వేడుకను చూడడం నాకు చాలా ఆనందం కలిగించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేస్తారని, అలాగే మన భూలోక విహారం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Bye friends, be safe. సర్వేజన సుఖినో భవంతు. జై హింద్.